హాయ్ అండి, welcome to my channel. ఈరోజు చూడండి, మన ఛానల్ అయితే చేపల కూర అయితే చేస్తున్నాను అనమాట. ఇప్పుడు ఏంటి ప్రతిసారి చేసేదే అనుకుంటున్నారా? ఈసారి అయితే కొరమేన్లు అనమాట, బతుకున్న కొరమేన్లు. చూడండి ఎంత ఫ్రెష్ అయిన చేపలు ఇప్పుడు తీస్తున్నాను కదా. ఇవన్నీ కూడా నేను కూర చేస్తాను. వీడియో అయితే మిస్ కాకుండా చూడండి. ప్రతిసారి చేపల కూర అనుకోకండి. చూసారు కదా, ఇప్పుడు ఇవైతే నేను బాగు చేయడానికి అయితే తీసుకెళ్తున్నాను.
ఆఫ్ చేసినా.
చూడండి, ఈ చేపలు అయితే ఈ విధంగా అయితే బాగు చేసుకోవాలన్నమాట. ముందు పొడిగా ఉన్న బండ మీద అయితే రుద్దితే పులుసు అయితే పోయిద్ది. ముందు ఆ పులుసు పోయిన తర్వాత వాటర్ వేసి శుభ్రంగా ఇట్లా క్లీన్గా చేసుకోవాలన్నమాట. చేపలన్నింటిలో కంటే చేయటం ఇదే బాగా రిస్క్ అండి. ఎందుకంటే కొంచెం చేతికి బలగడ బలగడగా ఉంటుంది అనమాట, బంక బంకగా ఉండిద్ది, జారిపోతూ ఉండిద్ది అందులో చేప. ఇది చేయటం అనేది కొత్త వాళ్ళకైతే అసలు చాలా కుదరదు. అసలు ఎప్పుడు చేసే వాళ్ళకైతే ఈజీగా ఉండిద్ది, కానీ ఎప్పుడు చేయని వాళ్ళకైతే కష్టంగా ఉండిద్ది అనమాట. చేతులకు అసలు ఉండదు అనమాట, జారి కింద పడిపోతూ ఉండిద్ది, చేప అనేది జారుతూ ఉండిద్ది. చూడండి ఎలా జారిపోతుందో, నా చేతిలో నుంచే జారిపోతుంది. అసలు కదులుతూ ఉంటే తోమటానికి కూడా ఇబ్బంది అయిపోయింది అనమాట నాకైతే. ఎలాగైతేనే మొత్తానికి చేసేద్దామని గట్టిగా పట్టుకొని ఒక దెబ్బ అయితే వేసి చేస్తున్నాను అనమాట చేపని. అట్లా కదులుతూ ఉంటే చేయటానికి కూడా ఇబ్బంది కదా. చూడండి, ఈ చేప అయితే బలంగా మన బలమంతా చూపించి రుద్దాల్సి వచ్చింది. ఎందుకంటే అంత నల్లగా ఉంది కదా, మళ్ళీ కొంచెం వైట్లోకి రావాలన్నమాట. ఆ చేప అలా రావాలంటే బండ కదిమి పెట్టి రుద్దాలి. చేప మెత్తటి చేప ఏం కాదండి, మనం గట్టిగా రుద్దినా కూడా ఏం కాదనమాట. ముక్క అనేది చాలా గట్టిగా ఉండిద్ది చేప. పైగా చేపలన్నింటిలో కన్నా కూడా వీటికి కొనాలన్నా కూడా రేట్ ఎక్కువ అనమాట. కొరమీన్లు అనేవి కేజీ వచ్చి మూడు వందలు అట్లా ఉండిద్ది. మార్కెట్లో అయితే ఇంకా రేటుగా ఉండిద్ది. చూడండి, తోమటం అయితే అయిపోయింది. ఇప్పుడైతే కోస్తున్నాను అనమాట.
శాలరీ కూడా చాలా
చూడండి, ఎంతో కష్టపడి రుద్దితే కానీ ఆ కలర్లోకి రాలేదు చేపలు.
టైం దొరకదు ముందు అయిన తర్వాత.
పులుసు అనేది పోయి పైన ఉన్న పాకుడు అనేది పోతే కొంచెం బాగుంటాయి అన్నమాట. తర్వాత మనం ఉప్పేసి ఆల్రెడీ ఎటు నాలుగైదు సార్లు కడుగుతాం కదా, కొంతవరకు ఇట్లా తోమేటప్పుడే క్లీన్గా చేసుకుంటాం మేము. చూడండి, చేపను తల భాగం నేను ఎలా కోస్తున్నానో చూడండి. తెలియని వాళ్ళు కాస్త వీడియో చూసి నేర్చుకోవచ్చు అనమాట. చూడండి, ప తలకాయ లోపల పళ్ళు ఉన్నవి నేను సైడ్లో శంకులు కోయటం కానీ ఆ పళ్ళు తీయటం కానీ ఎంత కూడా వీడియో తీస్తున్నాను. ఎందుకంటే ఒక్కొక్క చేప ఒక్కోలాగా తోమటం శుభ్రం చేయటం అనేది ఉండిద్ది, దాన్ని బట్టి అనమాట చేస్తారు.
కానీ ప్రతిదానికి లోపల ఉన్న పొళ్ళు మాత్రం తీసేసుకోవాలి శుభ్రంగా. మనం తలని అటు కూరలో అటు పెడతాం కాబట్టి తీసేసేలాగైతే అవసరం లేదు. తల భాగం అంతా తీసి పారేస్తూ ఉంటారు కొంతమంది. అలా తీసేలాగైతే మనకి పొళ్ళు తీయాలి, ఇవన్నీ క్లీన్ చేయాలి అనేది రిస్క్ ఉండదన్నమాట. మన త తల వరకు కూరలో వాడతామంటేనే మనం సైడ్లో అమ్మటి శంకులు కానీ లోపల ఉన్న వేస్ట్ పదార్థం అంతా కూడా తీయాలి. కొత్తగా నేర్చుకునే వాళ్ళు అయితే మిస్ కాకుండా చూడండి ఛానల్ని, అలాగే ఈ వీడియోని చూసి సపోర్ట్ చేయండి.
చాలే అట్టా కోసేటప్పుడు ఫోటో అది.
మొత్తానికైతే కూరకైతే రెడీ చేసేసారండి. శుభ్రంగా కడిగేసి వంటగదిలోకి అయితే తీసుకెళ్ళిపోయాను. ఇప్పుడు ఇవైతే పేస్ట్ చేస్తున్నాను అనమాట. అల్లం, వెల్లుల్లిపాయి, పచ్చిమిరకాయలు, ఉల్లిపాయలు ఈ మొత్తం కలిపి మిక్సీ పట్టుకుంటున్నాను నేను. ఇవన్నీ కూడా కలిపి మీకు ఒక్కసారి కలిపి పెట్టుకునే వాళ్ళు ఉంటారు, కట్ చేసి ముక్కలు ముక్కలుగా కలుపుకునే వాళ్ళు ఉంటారు. నేనంటే ఇలా చేస్తే ఏంటంటే మనం కలిపేటప్పుడే అట్లా పొయ్యి మీద పెట్టేటప్పుడే ముక్కల్లో కలిపేసి ఉంచుకుంటే ఆ స్మెల్ అనేది కూరకు అలాగే పట్టి స్టార్టింగ్ కాడ నుంచి ఉడుకుతూ ఉంటుంది కదా, ఆ స్మెల్ అనేది దాంట్లోనే ఉండిపోద్ది అనమాట. కొంచెం టేస్ట్ అనేది ఒక రకంగా ఉండిద్ది అనమాట. అందుకే నేనైతే ఈ విధంగా అయితే చేశాను. చూడండి, ఇప్పుడైతే కలుపుతున్నా నేను. ముందు సరిపడా ఉప్పు వేసాను. ఉప్పు పసుపు రెండు వేస్తున్నాను. మనం చేపలు ఎన్నైతే తీసుకుంటామో దానికి తగ్గట్టుగా వేసుకోవాలి. కారం మాత్రం కొద్దిగా సరిపడానే ఉండాలండి. అసలు కారం తగ్గితే కూర టేస్టే పోయిద్ది. కారం, చింతపండు ఇవి కంపల్సరీగా మనకి సరిపడా ఉంటేనే కూర అనేది టేస్ట్ అనేది బాగుంది. చింతపండు పులుసు తగ్గినా కూడా అసలు నువ్వు ఎన్ని మసాలాలు వేసినా సరే అసలు కూర అనేది తినబుద్ధి కాదనమాట. ఇక చూడండి, నేను పేస్ట్ చేసింది కూడా కలిపేస్తున్నాను అనమాట. ఒక్కసారి కలిపి మనం ఒక పక్కన పెట్టుకోవాలి ఒక పది నిమిషాల పాటు. వెంటనే పులుసు పోయకుండా ఆ ముక్కలన్నీ కూడా బాగా కలిసేటట్టుగా కలుపుకోవాలి. అందులోనే నూనె కూడా పోసేస్తున్నాను చూడండి. నూనె అనేది మనం చేపలు తగ్గట్టుగా తీసుకోవచ్చు, కొంచెం ఎక్కువే ఉండాలి. నీసు కూరలకు అనేది నూనె కూడా కొంచెం ఎక్కువే ఉండాలి. ఇప్పుడు చూడండి, ఇవంతా కూడా కలిపేస్తున్నాను అనమాట. బాగా కలిసిపోయేటట్టుగా ముక్కలంతా కూడా కలిసిపోయేటట్టుగా బాగా కలుపుకొని ఈ విధంగా అయితే కలిపేసేసి మనం మూత పెట్టి పక్కన పెట్టేసుకొని తర్వాత చింతపండు నానబెట్టుకుంటాం కదా, ఈలోపు ఏంటంటే ఆ చింతపండు రసం అనేది తీసుకుంటాం అనమాట. ఇది ఇట్లా నానబెట్టేసేసి కలిపేసి ఇట్లా ఉంచేయాలన్నమాట. ఒక పది పదిహేను నిమిషాల వరకు అట్లా ఉంచేసుకుంటే చాలా బాగుండిద్ది.
ఇలా కలిపి ఉంచటం వల్ల ఏంటంటే మనం ఒక్కసారే పులుసు పోసిన దానికాను కలిపి ఒక పది నిమిషాలు ఉంచిన దానికి మొక్కే చెప్తుంది అనమాట. మనం తినేటప్పుడు మొక్కే టేస్ట్ చెప్పేసిద్ది మనకి. కొన్ని ముక్కలు ఉప్పు కారం లాగవు, సప్పగా ఉంటాయి అనమాట. పులుసు వరకు సపరేట్, ముక్కలు సపరేట్గా ఉంటాయి. అలా ఉండకుండా ఇలా మనం కలిపి ఉంచితే ఏంటంటే ముక్కలకు కూడా పట్టిద్ది అనమాట ఉప్పు కారం అనేది కూడా. ఉట్టు ముక్కలు కూడా ప్లేట్లో తీసుకొని తినేయచ్చు, అంత బాగుంటాయి అనమాట. చూడండి, పది నిమిషాలు పదిహేను నిమిషాలు అయిన తర్వాత అయితే ఇగో చింతపండు పులుసు అయితే పోసుకుంటున్నాను చూడండి. ఇలా గుజ్జుగా రసం తీసుకొని ఇట్లా పోసుకోవాలన్నమాట. నీళ్ళు నీళ్ళుగా పోయకుండా పెట్టేది కొంచెం పులుసు అయినా సరే అట్లా పులుపు మనకు కరెక్ట్గా సరిపోయేటట్లుగా చూసుకోవాలి. ఈ విధంగా కలుపుకుంటే మనకి పులుసు మళ్ళీ ఎంత పోయాలి అనేది తెలిసిద్ది అనమాట క్లియర్గా. ముక్కలు కొంచెం మునిగి కొంచెం పైకి కనిపించేలాగా పులుసు అనేది పోయాలి, సాంతం మునిగిపోయేటట్లుగా పోయకూడదు అనమాట. చూడండి, ఈ విధంగా అయితే సరిపోయిద్ది. ఇట్లా ఉంచుకొని మనం మంట తక్కువలో పెట్టుకొని ఎక్కువసేపు మరిగించుకుంటే కూర పులుసు ఎక్కువసేపు మరగటాన టేస్ట్ ఉండిద్ది అనమాట చింతపండు పులుసు కూడా. చూడండి, కూర కూడా చక్కగా దగ్గరకు వచ్చేసింది. నేనైతే మా మామగారికి అయితే టేస్ట్ చేయడానికి అయితే పెడతాను. కూర అయితే కంప్లీట్గా అయిపోయిందండి. ముందుగా మా మామగారు అయితే టేస్ట్ చేస్తున్నారన్నమాట. ఎలా ఉందంటే చాలా సూపర్గా ఉందని చెప్పి తింటుంది.
ఇప్పుడు సరిపోయిందా?
చూసారు కదా, ఈ విధంగా చేసుకుంటే చాలా బాగుండిద్ది. ఓకేనండి, మా వీడియోలు నచ్చితే మాత్రం మిస్ కాకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, మాకు సపోర్ట్ చేయండి.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.
ఇప్పుడు వరకు చూస్తున్న ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks అండి.
ఎట్టాను
ఓకేనండి, మళ్ళీ రేపటి వీడియోలో కలుద్దాం.
ఆ చేతి తనవే. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
అంతవరకు బాయ్ అండి.
మళ్ళీ వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్ అండి.